హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హరియాలి చికెన్. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. అన్నంలోకి ఇంకా రోటీలోకి ఎందులోకైనా కరెక్ట్ కాంబో బాగుంటుంది. ముందుగా ఒక ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని అందులోకి పెద్దగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ ముక్కల్ని ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి కాస్త ఇలా ఎర్రగా అయ్యాక ఒక మిక్సీ జార్లోకి తీసుకొని వాటిని మెత్తటి పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. అందులోకి ఇదే ఆయిల్లోకి ఇంకొక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఈ యాడ్ చేసుకున్న ఆయిల్లోకి అది కాస్త వేడిగా అవ్వగానే బగారాకు ఇంకా కొంచెం సాజీరా, 2 యాలకులు, ఇంచు వరకు దాల్చిన చెక్క, 3-4 లవంగాలు వేసుకొని అవి కాస్త ఎర్రగా అయ్యాక మనం మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని అది ఒక్కసారి ఇలా కలుపుకుందాం. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ అయితేనే నాన్ వెజ్లోకి టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత మనం వాష్ చేసి పక్కకు పెట్టుకున్న చికెన్ని తీసుకుందాం. ఇక్కడ నేను 500 గ్రామ్స్ వరకు చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ ఇందులో వేశాక మొత్తం అంతా ఒకసారి కలిసేలా కలుపుకుందాం. ఈ చికెన్ని ఒక 2 నిమిషాల పాటు ఇదే ఆయిల్లో ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత ఒక మిక్సీ జార్లోకి 5-6 జీడిపప్పు, ఇక్కడ నేను చిన్న చిన్న మిర్చి తీసుకున్నాను, అందుకే నేను 15 నుంచి 20 మధ్యలో మిరపకాయలను తీసుకున్నాను. అందులోకి 1 కప్పు వరకు కొత్తిమీర ఇంకా 1 కప్పు వరకు పుదీనా తీసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత ఒకసారి చికెన్ని మూత తీసి కలుపుకున్న తర్వాత అందులోకి కొంచెం పసుపు వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. ఆ తర్వాత జస్ట్ ఒక్క నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్న కొత్తిమీర ఇంకా పుదీనా పచ్చిమిర్చి పేస్ట్ వేసి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఈ పేస్ట్ అంతా ముక్కలకి బాగా పట్టేలా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి నేను 2.5 స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. ఇక్కడ మీరు పచ్చిమిర్చి పేస్ట్ అయినా కూడా ఇంకా ఉప్పు అయినా కూడా మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇలా ఓ 2 నిమిషాలు చికెన్ ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి నేను హాఫ్ గ్లాస్ వరకు మనం మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్న దాంట్లోనే అందులోకి కొంచెం వాటర్ పోసి తీసుకుంటున్నాను. ఆల్రెడీ చికెన్ హాఫ్ వరకు కుక్ అయిపోయింది కాబట్టి ఎక్కువగా వాటర్ అవసరం ఉండదు. ఇది జస్ట్ గ్రేవీ కోసం మాత్రమే. ఆ తర్వాత 2-3 టేబుల్ స్పూన్ వరకు పెరుగు తీసుకొని అది ఉండలు లేకుండా బాగా గిలకొట్టుకొని ఇందులో వేసుకుంటున్నాను. ఒక 5 to 6 minutes మనం చికెన్ని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఒక 2-3 మిరపకాయల్ని కట్ చేసుకొని ఇంకా గరం మసాలాని కూడా వేసుకొని కలుపుకోవాలి. పైన కొంచెం కొత్తిమీర వేసుకొని ఈ గ్రేవీ అంతా కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు మనం ఇంకాసేపు ఫ్రై చేసుకోవాలి దీన్ని. మనం ఒక 2-3 నిమిషాల తర్వాత చూసుకున్నట్లయితే ఈ చికెన్లోకి గ్రేవీ అంతా దగ్గరికి అయ్యి కొంచెం ఫ్రై లాగా అయింది. మీకు ఇంకాస్త గ్రేవీ కావాలనుకుంటే ఇంకాసేపు ఉంచుకోండి. చికెన్ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. నాకైతే ఈ గ్రేవీ సరిపోతుంది, అందుకే నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇక ఈ కర్రీని రోటీలోకైనా కూడా రైస్లోకైనా కూడా కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి హరియాలి చికెన్ ప్రిపేర్ చేసుకోండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Me Kaveri.